ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఉగాది నుండి మీనరాశి వారికి కాలం కలిసి రాబోతోంది. మీరు తప్పకుండా ఈ 4 శుభవార్తలు వింటారు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఉగాది నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ విధమైన శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా ఇప్పుడే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఇబ్బంది పెట్టే వారిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోతే చాలా మంచిది. గణపతిని ఆరాధిస్తే ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. మిశ్రమ కాలం కనబడుతోంది. లక్ష్యాలు సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయండి. ముఖ్యమైన విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఈ రాశి వారు ఒక శుభవార్త అనేది వింటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఉగాది నుండి కూడా వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి వ్యక్తులు ఆకస్మికంగా ముందుకు సాగలేరు. వీరు చిన్న నిర్ణయం తీసుకోవడానికి కూడా అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. మరియు ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులుగా కూడా ఉంటారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశి వారికి సమయం ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా విముక్తి కలగబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీరు ఈ సమయంలో తప్పకుండా కొన్ని శుభవార్తలు అయితే మీరు ముఖ్యంగా వినబోతూ ఉన్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితమే మీకు లభిస్తుంది. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని 12వ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సంవత్సరం మొదట్లో మీకు ఆశించిన విజయం అనేది లభించకపోవచ్చు. పని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి నెల 29 నుండి శని గోచరం ఒకటో ఇంట్లో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం రాహు గోచారం కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరంలో అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం పెరగడం మొదలైనవి జరగవచ్చు. దీని ప్రధాన ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం చేయకుండా ఉండడం మంచిది. మీరు చేపట్టిన పనులను మీరు చాలా ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహుగోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ యొక్క తోటి వారికి కూడా ఇబ్బంది కలిగించే అవకాశం కనిపిస్తోంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటి వారిని గౌరవించడం కూడా అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం మే నెల వరకు గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వలన కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కూడా ఇంకొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవడం వలన మీరు ఎదుటి వారిని ఇబ్బంది కలిగించే అవకాశాలు అయితే ఉంటాయి. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడం, కొత్త పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. గురువు దృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు.
మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు సాధారణంగా ప్రశాంత మనస్కులుగా ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. ఈ రాశివారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి అధిపతి గురువు కావున కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీనరాశి వారు పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు. వెడల్పైనటువంటి మొహం కలవారుగా ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. వీరు స్వేచ్ఛా జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహం కలవారుగా ఉంటారు. చాలా పెద్దగా ఉంటారు లేదా చాలా బక్కపలుచగా ఉంటారు. తీక్షణమైన చూపులను కలిగి ఉంటారు. పెద్ద పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో కనిపిస్తుంది. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా, కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైన నుదురు ఉంటుంది. మనసులో భావాలు తమకు ముఖంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.